మన స్వతంత్రం వచ్చి నిరుపేదలు ఇంకింత నిరుపేదలు అవుతున్నారు తప్ప వాళ్ళు ఏమాత్రం వాళ్ళ బతుకులు ఏమాత్రం బాగుపడడం లేదు. ఇదంతా ఎందుకు అవుతుంది అంటే మనకు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ సొంత పనుల కోసం పనిచేస్తున్నారు తప్ప పేద ప్రజల కోసం ఏనాడు ఆలోచించడం లేదు. ఇదన్నీ చేయాలి అంటే పార్లమెంటులో ఏదన్నా బిల్లు వస్తే పేదరిక నిర్మూలన కోసం రావాలి, ఇక్కడ ఉపాధి అవకాశాలు కలుగజేయడం కోసం రావాలి తప్ప ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. మీరే చూస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ కూడా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఒక పోలరైజేషన్ చేయడం కోసం వచ్చింది. మీరు గమనించాలి.
చాలా మంది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎంపీగా గెలిచారో వాళ్లకు చిత్తశుద్ధి లేదు. వాళ్ళకు ఎంతసేపు వాళ్ళ పనులు తప్ప, ఒక ఆఫీసర్ ఉన్నారు అనుకోండి, ఆఫీసర్ వాళ్ళ ఇంటి పని చేసి పెడితే చాలు, ప్రజల గురించి పట్టించుకున్నా పట్టించుకోకున్నా ఆయన ఏమి ఆలోచించడు. అలాంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు. వాళ్ళ స్వార్థం కోసమే రాజకీయంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు. నేను వాళ్లకు భిన్నంగా నిస్వార్థంగా సేవ చేయాలి, ప్రజలకు బతుకులు మార్చాలి, ఇక్కడ పేదరికంలో పేదరికాన్ని నిర్మూలించాలి, ఇక్కడ ఎన్నో రకాల ఉపాధి అవకాశాలు కలుగజేయాలి. ఎంతో మందిని ఇప్పుడు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు అవుతున్నారు, కానీ అక్కడక్కడ అరకొరగా అవుతున్నారు. అలా కాకుండా పెద్ద మొత్తంలో డాక్టర్లను, ఇంజనీర్లను, లాయర్లు చేయడానికి కానీ ఇక్కడ ఎన్నో రకాల పంటలు పండుతాయి. పండించిన పంటలన్నింటికీ ఒక దానికి సంబంధించిన వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను ఇక్కడ మనం నెలకొల్పాలని, అలాంటి ఆశతో నేను నిరంతరం నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి, ఒక సంఘ సంస్కర్తలాగా ప్రజల కోసం పనిచేయాలి అన్న ఆలోచనతోనే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. మీరు నా వెహికల్ మీద ఉన్న బ్యానర్లు చూస్తే నేను ఏ రాజకీయ నాయకుడిని ఎక్కువగా పెట్టుకోలేదు. ఎవరైతే ప్రజల కోసం జీవితాలను త్యాగం చేసి సంఘ సంస్కర్తలాగా పనిచేశారో వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్. వాళ్ళను ఆదర్శంగా తీసుకునే నేను ఈ రాజకీయంలోకి వచ్చాను. నేను కూడా ఆ సంఘ సంస్కర్తలాగా వాళ్ళంత కాకుండా వాళ్ళని ఒక పది శాతం అన్నా నేను చేసి చూపిస్తానన్న బలమైన నమ్మకం నాకుంది. అందుకే నేను ఎన్నికల రంగంలో దిగాను. మీరు ఒక్కసారి ఈ సింహం గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
మద్దతిచ్చి నన్ను ఎంపీగా చేస్తే నేను అంతేకాదు ప్రతిదీ ఎన్నో రకాల నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని నేను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాను. ఇక్కడున్న యువతకి నేను అన్ని రకాల
పంచగామ గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను స్వర్గస్థులైన పట్లోల కిష్టారెడ్డి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. నేను నా పేరు గుర్రపు మచ్చెందర్. నాది కల్ నారాయణఖేడ్ నియోజకవర్గం కల్లేరు మండలం మార్డి గ్రామం. నాకు చిన్నప్పటి నుంచి ప్రజలకు సేవ చేయాలి అన్న తపన చాలా బలంగా ఉండేది. అందుకనే నేను అమెరికాను వదిలి ఇండియా వచ్చి ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుతో పోటీ చేయబోతున్నాను.
నేను ఎందుకు పోటీ చేస్తున్నానంటే, ఇదివరకు ఎన్నికైన మన ఎంపీలు, ముఖ్యంగా ఎంపీలు చాలా మన జహీరాబాద్ పార్లమెంట్ ని చాలా నిర్లక్ష్యం వహించారు. ఎలాంటి అభివృద్ధి వాళ్ళు చేయలేకపోయారు. గత పదిహేను సంవత్సరాల నుంచి మీరు గమనిస్తే మొదటి ఐదు సంవత్సరాలు సురేష్ షెట్కర్ సార్ గారు ఎంపీగా మన జహీరాబాద్ పార్లమెంట్ కి ప్రాతినిధ్యం వహించారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా సురేష్ షెట్కర్ సార్ గారు ఒకటి రెండు అరకొర పనులు తప్ప పెద్దగా మన ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేకపోయారు. అంతేకాకుండా పదిహేను సంవత్సరాల క్రితం సురేష్ షెట్కర్ గారు ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు అదే సారు మన ముందుకు ఎంపీగా రాబోతున్నారు. పదిహేను సంవత్సరాల క్రితమే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే అరకొర పనులు చేసిన సురేష్ షెట్కర్ గారు ఇప్పుడు పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎంపీగా గెలిస్తే ఏమన్నా అభివృద్ధి చేస్తారా చెయ్యరా మీరే ఆలోచించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా మన బీబీ పాటిల్ గారైతే పది సంవత్సరాలు జహీరాబాద్ పార్లమెంటుకి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. పది సంవత్సరాలంటే మాట కాదు, ఎంతో అభివృద్ధి చేయొచ్చు, ఎన్నో పరిశ్రమలు తీసుకురావచ్చు, ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఇక్కడ ఎంతో యువతకి ఎన్నో ఉపాధి అవకాశాలు కలుగజేయొచ్చు. కానీ మన బీబీ పాటిల్ గారు ఎంతసేపు ఆయన కాంట్రాక్ట్ల కోసం, ఆయన డబ్బు సంపాదన కోసం, ఆయన సమస్యల కోసమే పనిచేశారు తప్ప మన పేద ప్రజల కోసం గాని, మన జహీరాబాద్ పార్లమెంట్ లో ఉన్న నియోజకవర్గ ప్రజల కోసం గాని ఏనాడు ఎలాంటి కృషి చేయలేదు. అంతేకాకుండా ఆయన ఏనాడు పార్లమెంట్ లో గాని ఎక్కడ కూడా మాట్లాడిన దాఖలాలు మీకు కనిపించవు. అలాంటి వ్యక్తి మళ్ళీ మన ముందుకు ఇప్పుడు వేరే పార్టీ ద్వారా వచ్చి మనకు ఓట్లు అడగబోతున్నారు. పది సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు, మన ఊరికి రాలేదు, మనతో సంభాషించలేరు. అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మనం ఓటు వేస్తే ఏమన్నా చేస్తాడా? మీరే ఒకసారి ఆలోచించాలి. అలాంటి వాళ్లకు మళ్ళీ ఏ ఏమాత్రం పని చేయని అభ్యర్థులకు మళ్ళీ మనం ఎంపీగా గెలిపించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఇది గ్రహించి దయచేసి వాళ్ళకు ఏమా ఒక్క ఓటు కూడా పడకుండా మీరు చూసుకోవాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా మన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు మన జహీరాబాద్ పార్లమెంట్ లో ఒక్క అభ్యర్థి కూడా లేనట్టు ఒక నాన్ లోకల్ స్థానికేతరుణ్ణి, హైదరాబాద్ లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని మన జహీరాబాద్ పార్లమెంట్ లో ఎంపీగా ఎంపీగా టికెట్ ఇచ్చారు. ఆయన పేరు గాలి అనిల్ కుమార్. ఆయన అసలు మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, హైదరాబాద్ లోనే పుట్టి పెరిగిన వ్యక్తి. మన వాతావరణం తెలియదు, మన వ్యవసాయం తెలియదు, మన గ్రామీణ వాతావరణం అసలు ఆయనకు పడదు. అంతేకాకుండా ఈ నేలల స్వభావం తెలియదు, ఎలాంటి పంటలు పండుతాయో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న జహీరాబాద్కి ఆయనను ఆయనకు ఓటు వేస్తే, పొరపాటున గెలిస్తే ఏమన్నా మనకు ఉపయోగం ఉంటుందా? మన ప్రాంతానికి వస్తాడా? మనతో కలిసి మెలగగలుగుతాడా? మీరే ఒకసారి ఆలోచించాలి. అలాంటి వ్యక్తికి ఓటు వేస్తే అది నిష్ప్రయోజనం అవుతుంది. దయచేసి వాళ్ళకు ఓటు వేయొద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా మీరు చూస్తే సురేష్ షెట్కర్ సార్ గారు ఇప్పుడు ఎంపీగా పోటీ చేసి గెలవాలి అన్న ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ గెలిచినా ఆయన కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిపక్షంలో ఉంటుంది అన్న సర్వేలు చెప్తున్నాయి. అయినా కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంటే మోడీ గారు చేసే అన్యాయాల పైన ఏనాడైనా మాట్లాడగలుగుతాడా? ధైర్యంగా ముందుకొచ్చి చెప్పగలుగుతాడా? లేరా? మీరే ఒకసారి ఆలోచించండి. పార్లమెంట్ లో మాట్లాడాలి. ఏ బిల్లు పైన ఏదైనా లోటుపాట్లుంటే సురేష్ షెట్కర్ గారు ఆ బిల్లు పైన వెలుగెత్తి పార్లమెంట్ లో మాట్లాడగలుగుతారా? వాకౌట్ చేసి సప్పటిదాకా కూర్చుంటారా? మీరే ఒకసారి గమనించండి. ఆయన మాట్లాడలేరు. మాట్లాడాల్సిన వ్యక్తి అయితే ఇప్పటికి ఎన్నో రకాల బిల్లులు వచ్చాయి, ఎన్నో రకాల ఎన్నో రకాల లోటుపాట్లు ఉన్నాయి ప్రతి బిల్లులోను. ఎన్నో మోడీ గారు ఎన్నో అనాలోచిత నిర్ణయాలు అకస్మాత్తుగా తీసుకోవడం వలన ఎంతో అన్యాయం జరిగింది భారతదేశానికి. ఏ విషయం పైన కూడా సురేష్ షెట్కర్ సార్ గారు ఒక్కసారి కూడా మాట్లాడలేడు. ఆయన ప్రధాన ప్రతిపక్ష అభ్యర్థి అయినా కూడా ఏనాడు అధికారంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ని ఏనాడు విమర్శించిన దాఖలాలు లేవు. ఇప్పుడు మళ్ళీ ఆయనను గెలిపించి మనం ఢిల్లీకి పంపితే ఒక్క మాట కూడా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడలేడు, ఎలాంటి చైతన్యం తీసుకురాలేడు. అలాంటి వ్యక్తులకు ఓటు వేయడం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదని మీరు గ్రహించాలి అని విజ్ఞప్తి చేస్తూ.
రాణాపూర్ గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా పేరు గుర్రపు మచ్చెందర్. నేను నారాయణఖేడ్ నియోజకవర్గం కల్లేరు మండలం మార్డి గ్రామం. నేను ఎన్ఆర్ఐ. నాకు చిన్నప్పటి నుంచి ప్రజలకు సేవ చేయాలి అన్న తపన చాలా బలంగా ఉండేది. అందుకనే నేను అమెరికాను వదిలి మన ఇండియా తిరిగి వచ్చాను. ప్రస్తుతం జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ పార్లమెంట్కి నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. నా పార్టీ పేరు వచ్చేసి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్. నా పార్టీ యొక్క గుర్తు వచ్చేసి సింహం గుర్తు. మీరు ఎందుకు నేను ఎంపీగా పోటీ చేస్తున్నానంటే మీకు తెలుసు, మనకు ఇదివరకు మన జహీరాబాద్ పార్లమెంట్ ప్రాంతం అనేది చాలా వెనుకబాటుకు గురవుతానే ఉంది. ఏ ప్రజాప్రతినిధి ఎవరు ఎంపీ అయినా ఈ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇక ఈ ప్రాంత సమస్యలను ప్రధానమంత్రి దృష్టికి కానీ, కేంద్ర ప్రభుత్వ దృష్టికి కానీ, పార్లమెంటులో కానీ ఏనాడు ప్రస్తావించడం లేదు. గెలిచిన ప్రజాప్రతినిధులు అది ఏ పార్టీ వారైనా సరే వాళ్ళు ఎంతసేపు వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ కాంట్రాక్ట్ల కోసం, వాళ్ళ ఆస్తులు సంపాదించడం కోసమే పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల సమస్యలను పార్లమెంట్లో వినిపించాలి, అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అన్న ఆలోచన ఏమాత్రం లేదు. ఎన్నో రకాల సమస్యలతో మనం సతమతం అవుతున్నా ఒక్క సమస్యను కూడా వాళ్ళు తీర్చలేకపోతున్నారు. మీరే మీకే తెలుసు, సురేష్ షెట్కర్ సార్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీగా చేశారు మన ప్రాంతానికి. సారు ఎంపీగా చేసినప్పుడు ఆయన అధికార పక్షంలో ఉంటుండే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుండే. అధికార పక్షంలో ఉన్న మన సురేష్ షెట్కర్ సార్ గారు అరకొర ఒకటి రెండు పనులు తప్ప మన ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయారు ఎంపీగా ఉన్నప్పుడు. ఇప్పుడు అదే సారు పదిహేను సంవత్సరాల తర్వాత మళ్లీ పోటీ చేస్తున్నారు ఎంపీగా.
పదిహేను సంవత్సరాల క్రితమే ఎలాంటి అభివృద్ధి తీసుకురాలేకపోయారు మన ప్రాంతానికి. ఇప్పుడు పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎంపీగా గెలిస్తే ఏమన్నా చేయగలుగుతారా లేదా అని మీరే ఒకసారి ఆలోచించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా మన బీబీ పాటిల్ గారు పది సంవత్సరాలు పది సంవత్సరాలు అంటే చాలా పెద్దది. పది సంవత్సరాలు మనకు ప్రాతినిధ్యం వహించారు ఎంపీగా. ఈ పది సంవత్సరాలలో కనీసమైన సమస్యలను కూడా తెలుసుకోలేకపోయాడు, మన ప్రాంతానికి కూడా రాలేకపోయాడు, మన మనతో ఎప్పుడు కూడా మాట్లాడింది కూడా లేదు. ఆయనకి అసలు మన ప్రాంతం ఎలా ఉంటుందో కూడా తెలియదు. అలాంటి వ్యక్తి మళ్ళీ ఇంకో పార్టీకి వెళ్ళి డబ్బులు వెచ్చించాడా, ఏమి ఏం చేశాడో తెలియదు, కానీ ఇంకో పార్టీకి వెళ్ళి ఎంపీ టికెట్ తీసుకొని ఇప్పుడు మన ముందుకు రాబోతున్నారు. పది సంవత్సరాల్లో చేసింది సున్నా. ఇప్పుడు గెలిపి ఇప్పుడు మళ్ళీ నన్ను గెలిపించాలని మేము ముందుకు మన ముందుకు వస్తున్నారు. పది సంవత్సరాల్లో ఏమీ చేయలేని అభ్యర్థి ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే ఏమైనా చేస్తాడా? మీరే గ్రహించాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైనా అభ్యర్థి చేయాలి అని అంటే గెలిచిన వెంటనే ఒక ఒక మొదటి సంవత్సరంలోనే చాలా రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అన్న తపనతో చాలా చేస్తాడు. ఆయన పది సంవత్సరాలైనా ఒక్క పని కూడా చేయలేకపోయారు. మళ్ళీ ఆయనను ఎంపీ నన్ను ఎంపీ చేయండి అని ఊరూరా ప్రచారార్థాలు తిప్పుతూ ఆయన అన్ని పార్టీల వాళ్ళని డబ్బులు ఇస్తూ ఆయన ఆయన బీజేపీలోకి జాయిన్ చేసుకుంటున్నాడు. అలాంటి వ్యక్తి గెలిస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఆయన గెలిచిన ఎంపీగా గెలిచిన ఆయన సంస్థలను, ఆయన కాంట్రాక్ట్ల కోసమే ఆయన ఎంపీ కావాలి అని ప్రాధేయపడుతున్నారు తప్ప ప్రజలు పాపం ఇక్కడ ప్రజలు చాలా నిరుపేదలు ఉన్నారు. యాభై శాతం కంటే ఎక్కువ మంది రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఏ అవసరం వచ్చినా అప్పులు చేయాల్సిన పరిస్థితి తయారైంది ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకి. ఈ ప్రాంత ప్రజలకి ఏదైనా పరిశ్రమలు తీసుకొద్దామా, ఎలా అభివృద్ధి చేద్దాం, ఇక్కడ ఉన్న నిరుపేద బిడ్డలను పెద్దగా చదువులకు చదివించడానికి ఏమన్నా సహాయం చేద్దామన్న ఆలోచన ఏనాడు లేదు. అంతేకాకుండా ఏ మౌలిక సదుపాయాలు కూడా ఏమాత్రం ఆయన తీసుకురాలేకపోతున్నాడు. ఎంతసేపు ఆయన కాంట్రాక్ట్ల కోసమే ఆయన ఎంపీ కావాలనుకుంటున్నాడు. అలాంటి వ్యక్తికి ఓటు వేస్తే మనం మోసపోతాం, మనం అట్లా మోసపోవద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సార్ మనకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా ఇస్తా అని పదేళ్ళు ఊరించి ఊరించి చంపిండు జనాలను. కొన్ని కొన్ని చేసిండు, ఆయన చేసింది మనం ఒప్పుకోవాలి. కానీ కొన్ని కొన్ని విషయాలలో చాలా దారుణంగా ఆయన విఫలమయ్యారు. అలాంటి సారు ఇప్పుడు మనకి ఏ అభ్యర్థి లేనట్టు మన జహీరాబాద్ పార్లమెంట్ అంటే ఏడు నియోజకవర్గాలు, ఏడు నియోజక జహీరాబాద్ ఉంటది, ఆందోళన ఉంటది, నారాయణఖేడ్, ఎల్లారెడ్డి, బాన్సువాడ, కామారెడ్డి, జుక్కల్, ఏడు నియోజకవర్గాలలో ఆయన పార్టీ తరఫున ఒక్క అభ్యర్థి కూడా ఆయనకు దొరకలేడు ఎంపీగా పోటీ చేయడానికి. ఆయన పట్నంలో పెరిగిన, హైదరాబాద్ లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, అసలు గ్రామీణ వాతావరణం తెలియదు ఆయనకు, వ్యవసాయం తెలియదు, నేలల స్వభావం తెలియదు, ఎలాంటి పంటలు పండుతాయో తెలియదు. అలాంటి వ్యక్తికి ఎంపీ టికెట్ ఇచ్చి నిల్చోబెట్టాడు. అలాంటి వ్యక్తికి మనం గెలిపిస్తే మన ఊరికి వస్తాడా, మన ప్రాంతంలో ఆయన మెలగగలుగుతాడా? మీరే ఒకసారి ఆలోచించండి.
అందుకని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి కూడా మనం ఓటు వేయడం వలన ఎలాంటి ఉపయోగం ఉండదు, అది నిష్ప్రయోజనం అవుతుంది. మీరు దయచేసి ఇది గ్రహించాలి అని నేను వేడుకుంటున్నాను.
బ్యాంకు బిల్లులు పెట్టకుండా మీ అందరి మద్దతుతో మోడీని అడ్డుకుంటానని నేను ఈ ఓట్లు అడగబోతున్నాను. దయచేసి నాకు ఒక్కసారి నా సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపండి. నేను అన్యాయాన్నే గెలిపిస్తాను, అన్యాయాన్ని ఎదిరిస్తాను మీ అందరి మద్దతుతో అని మనవి చేస్తున్నాను. సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. ధన్యవాదాలు.
సరే.
కల్లేరు కల్లేరు మండల్ మాటి గ్రామ నివాసిని.
సరే, ఓకే.
ఆయన ఆయన మంచిగా చదువుకొని అమెరికా పోయి అమెరికాలో పదిహేను సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇక్కడ చేస్తున్న మన భారత పార్లమెంటుకు పోటీ చేస్తున్న మన జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు ఏమి పని.
సరే, నీకు ఇస్తా. నీకు అడ్మిషన్ ఇక్కడ.
మాట్లాడే ధైర్యం వీళ్లకు లేదు అని నేను మనవి చేస్తున్నాను. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారిని ఏమన్నా మద్దతిచ్చారా వీళ్ళు? ప్రతి ఆయన పార్టీ పార్టీ ప్రెసిడెంట్ గా ఉంటే ఆయన గుంజేశారు వీళ్ళు. ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఒక నాయకుడిని అధ్యక్షుని చేస్తే ఆయనను పులి బిడ్డలాగా తయారు చేయాలి, ఆయనకు మద్దతు ఇవ్వాలి. అలాంటి పని మన సురేష్ షెట్కర్ మీరే ఆలోచించాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా మన పెద్ద సార్ ఎప్పుడన్నా ఈ పదేళ్ల నుంచి చూస్తున్నాం, అపోజిషన్ లో ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉండి ఏనాడైనా బీజేపీ మీద గట్టిగా మాట్లాడిందా? మోడీ చేసే అన్యాయమైన బిల్లుల మీద ఏనాడైనా మాట్లాడిందా? మోడీ ఎన్నో రకాల బిల్లులు తెచ్చారు, అవి సుప్రీంకోర్టుకు పోయినాయి, అవి కొట్టివేశారు. కానీ ప్రజలే కొట్లాడారు తప్ప ఈ ప్రతిపక్ష పార్టీలు ఏనాడైనా బిల్లుల పైన ప్రజలకు చైతన్యం చేసి ఆ బిల్లుల పైన ఏనాడైనా కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియమ్మ ప్రభుత్వం అధికారంలో ఉండే, అంత అధికారంలో ఉన్నప్పుడు సురేష్ షెట్కర్ సార్ మన ప్రాంతానికి ఒకటి రెండు అరకొర పనులు తప్ప పెద్దగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేయలేకపోయారు. ఆ తెచ్చిన ఒకటి రెండు కూడా మన నారాయణ నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే ఉన్నాయి తప్ప మిగతా ఆరు నియోజకవర్గాలకు ఆయన శూన్యం, ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా పేరు గుర్రపు మచ్చెందర్, నేను ఎన్ఆర్ఐ. నాకు చిన్నప్పటి నుంచి ప్రజలకు సేవ చేయాలి, ప్రజల కోసం బతకాలి అన్న ఆలోచన చాలా బలంగా ఉండేది. అందుకనే నేను ఈ రాజకీయంలోకి వచ్చాను, అమెరికాను వదిలేసి. ప్రస్తుతం జరగబోయే జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. నా పార్టీ యొక్క గుర్తు సింహం. ఈ సింహం గుర్తును మీరు ఆదరించాలి అని నేను ప్రార్థిస్తున్నాను. నేను.